భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు స్టాండ్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైన భారతదేశానికి రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచించారని దేశ అభివృద్ధికి అంబేద్కర్ నిర్దేశం చేశారని తెలిపారు ప్రపంచం గర్వించేదగా గొప్ప మేధావి అంబేద్కర్ అని ఆయన చూపిన మార్గంలో నడిచి దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడానికి ప్రతి ఒక్క కృషి చేయాలని తెలిపారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్నతనం నుంచి అనేక వివక్షలకు అవమానాలకు ఎదుర్కొని పట్టుదలతో ఉన్నత విద్యను అభ్యసించి దేశానికి మార్గదర్శకం చేశారని తెలిపారు అంబేద్కర్ ఏ వర్గానికి చెందిన వారు కాదని ప్రతి వర్గంలో జరుగుతున్న అన్యాయాలపై ప్రశ్నించారని సమాజంలో ఉన్న అసమానతలు తగ్గించేందుకు ఆయన కృషి చేశారని పేర్కొన్నారు ప్రభుత్వం అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలను వినియోగించుకోవాలంటూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు ఈ కార్యక్రమంలో అధికారులు ఉద్యోగులు సంబంధిత ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు జరిగినాయి ఇవన్నీ జరిగినాయట కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు వారి దూర దృష్టితో ఒక మంచి ఆలోచనతో అంటే ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా ఎవరు ఇబ్బంది పడకుండా ఏ కులం ఏ మతం కాని ఏ వ్యక్తి కానీ ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా వారు రాజ్యాంగ నిర్మాణం అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖార్గే వారి నేతృత్వంలో వారి నాయకత్వంలో ఈ దేశంలో భారతీయ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలుసులే మరి ఇంతకుముందు మా ఫోన్లో సంధి చెప్పింది నేను ఆ రోజే గుర్తించి రాజ్యాంగాన్ని పరిరక్షించాలి రాజ్యాంగాన్ని కాపాడే రాజ్యాంగాన్ని ఎంచుకుంటామని చెప్పి ఒకే ఒక ఆలోచనతో మనం చోదోడు నేను ఎన్నేళ్ళ కింద స్థాపించే ఆయన ఎప్పుడు అంబేద్కర్ రాజకీయ రాజ్యాంగం ఒక్క వాటర్ పెడుతున్నాను అందుకనే ఆయన పెద్దపిల్లి అంబేద్కర్ వాళ్ళని అంటే అది ఇటువంటి సమావేశాలు చెప్పి మీ రాజ్యాంగాన్ని పరిరక్షితానని చెప్పి నేను ఆనాడే చెప్తానని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు